టైం ఏమో ఇంత అయిపోయింది, ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాలేదేంటి? పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు తీసుకురండి అమ్మా. పెళ్లి కొడుకు వచ్చేసాడు, పెళ్లి కూతురు తీసుకురండి. అందరూ వచ్చేసినట్టుగా. ఓం భీం క్రీం ఓం పట్ స్వాహ.
పంతులమ్మ గారు, పంతులమ్మ గారు, చేతబడి ఏమైనా చేస్తారేంటి? ఇది పెళ్ళండి.
రాత్రి సినిమా చూశానమ్మా, అదే మైండ్లో ఉంది. Sorry sorry. కొబ్బరికాయ ఏది? జీలకర్ర బెల్లం ఏది?
జీలకర్ర బెల్లం అంటే తీసుకురా.
తెస్తున్నానుగా,
అమ్మో, లేసే పట్టుకొని సేపు అయింది. ఎప్పుడు తెస్తావు, ఎప్పుడు తెస్తావు? కూర్చో.
తీసుకోవయ్యా, నువ్వు తీసుకోమ్మా. అమ్మో తినకూడదు, అమ్మాయి తల మీద పెట్టు, నువ్వు అబ్బాయి తల మీద పెట్టు. అక్షంతలు వేయండి అందరూ. తాళిబొట్టు కట్టయ్యా. భజంత్రీలు వాయించండి. అమ్మ నన్నుగా నాకు కాదు, మా ఆయన ఏమైతే ఓం నమః శివాయ. అమ్మాయికి కట్టు.
ఓ అబ్బాయి, చేతికి కాదు మెడకు కట్టు. అమ్మో, నా మెడకి కాదు, ఆ పిల్ల మెడకి.
వీడు పెళ్లి కూతురు తప్ప అందరికీ కడతాడు. నా సంచేది? అటుపళ్ళు ఇటు తీసుకురమ్మా, ఆ పూలు ఇటు తీసుకురా. కేజీ 50 రూపాయలు, చక్కగా అమ్ముకోవచ్చు. నా సంభావన ఇస్తే ఇంకా నేను
డబ్బులంట ఇవ్వు.
ఇస్తున్నానుగా.
లెక్క పెట్టి ఎన్నిసార్లు లెక్క పెడతావు? ఇటు ఇవ్వు.
శుభం భూయా.
లేకండి లేకండి.
కట్నం ఏది తీసుకురా.
తెస్తున్నా తెస్తున్నా.
లెక్క పెట్టవే.
3 లక్షలకి రూపాయి తగ్గదు, రూపాయి పెరగదు. లెక్క పెట్టిని.
సరే సరే, మా అబ్బాయిని మీ చేతిలో పెడుతున్నాం, జాగ్రత్తగా చూసుకోండి. ఇల్లరిక పల్లెడని తక్కువ చేసి చూడొద్దు.
సర్లే సర్లే.
ఊరుకో ఊరుకో, దున్న పోతులా ఉన్నా, ఏడిస్తే బాగోదు.
2 రోజుల తరువాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తమ ఇండ్లలో నిద్రపోతున్నారు.
ఏమే కాఫీ తీసుకురా.
ఏంటి, నేను కాఫీ తీసుకురావాలా? నువ్వే వెళ్ళి నాకు టీ పెట్టుకురాపో.
నేను తీసుకురావాలా?
నువ్వే.
అత్తయ్య,
ఏంటి ఏంటి ఏదో సౌండ్ వస్తుంది ఏంటి?
అత్తయ్య మీ కూతురు నన్ను కాఫీ తీసుకురామంటుంది.
నాకు కాఫీ వద్దులే కానీ టీ తీసుకురా.
నేను తీసుకురావాలా?
నువ్వే ఇవ్వలేదా 3 లక్షల కట్నం?
అమ్మో, నేనే తీసుకొస్తాలే. ఇదిగోండి.
ఇది అసలు కాఫీయేనా?
ఇది అసలు టీయేనా?
అత్తయ్య, మీరు కాఫీ అనుకుని టీ తాగారు, ఈ పిల్ల టీ అనుకుని కాఫీ తాగారు.
ఏంటి నాకే అలా చేస్తావా?
నాకు టీ బదులుగా కాఫీ ఇస్తావా?
టీ చేద్దాం. సర్లే కానీ మా ఫ్రెండ్స్ని పిలవాలి, చాలా రోజులైంది. హలో హలో ఎక్కడున్నారు ఫ్రెండ్స్?
హలో, వస్తున్నాం వస్తున్నాం, దారిలో ఉన్నాం.
సరే జాగ్రత్తగా వచ్చేయండి.
మరి స్పెషల్ ఏంటి?
కార్తీక మాసంగా నాన్ వెజ్లే ఎక్కువ చేపిస్తున్నా, వచ్చేయండి.
సర్లే కానీ.
వస్తా వస్తా ఆఫ్రిన్ బాలుని కూడా తీసుకురా, సుప్రియాని కూడా.
వస్తారులే, వాళ్ళకి ఏం పని ఉండిద్ది, ఇంటికాడ ఖాళీయేగా.
సరే
మమ్మీ మమ్మీ, నా ఫ్రెండ్స్ కూడా పిలుచుకోవచ్చా?
పిలుచుకో.
Hello
Hello,
hi dude.
hi dude.
ఈరోజు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, వస్తావా?
వస్తాం. ఏంటి స్పెషల్?
చికెను మటను ఫ్రాన్స్ చేపిద్దాం అనుకున్నాను,
నేను అవన్నీ తిన్నగా.
అందుకనే వెజ్లోనే అన్ని వెరైటీలు చేపిస్తున్నాను. వస్తా వస్తా మన తొట్టి గ్యాంగ్ కూడా తీసుకురా.
తీసుకొస్తానులే, వాళ్ళకేం పని లేదుగా.
ఫ్రెండ్స్ వచ్చారా వచ్చారా? కూర్చోండి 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 కూర్చోండి. ఏమి కొత్త డ్రెస్ ఎక్కడ కొన్నా?
మొన్ననే తిరునాళ్ళలో కొన్నానే.
తిరణాలంటే గుర్తుకొచ్చింది, ఆ రోజుల్లో తిరణాల్లో జెండు బిల్ భలే ఎక్కేవాళ్ళంలే.
అవునే, బొబ్బట్లు జిలేబీలు, అబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు కూడా అవే తింటూ ఉన్నా.
తిను తిను, కంటిన్యూ చెయ్యి.
అవునే ఆ రోజుల్లో మనం బొమ్మలు, రిమోట్ కార్లు, విమానాలు భలే ఆడుకునే వాళ్ళమే. రిమోట్ కార్లు జుయ్యమని భలే వెళ్ళేవే.
అవునే.
Hi dude, how are you?
కూర్చోండి కూర్చోండి. ఏంటి ఈ మధ్య వాట్సాప్ స్టేటస్ బాగా పెడుతున్నావు? గోవాకి వెళ్ళావేంటి?
అవునే, గోవాకి వెళ్ళడం అంటే నా డ్రీమే. గోవాలో బీచ్, రిసార్ట్స్ భలే ఎంజాయ్మెంట్గా ఉండిద్దే.
మా ఫ్రెండ్స్ వచ్చారు, డ్రింక్స్ తీసుకురా.
తెస్తా.
మొద్దు మొహం వేసినట్టు ఉండడం కాదు, తొందర తీసుకురా.
తెస్తాగా.
ఫాస్ట్గా ఇవ్వు, మొద్దు మొహం కూడా వేసుకుని.
మాకు కోక్ తీసుకురా.
తీసుకొస్తాలే కోక్.
భోజనం స్పెషల్గా రెడీ చేయి. మొద్దు మొహం వేసినట్టు కాదు, ఎలా? ఓకే, టీవీ చూద్దాం. అబ్బా, ఈ నాటికల్లో సీరియల్ కన్నా యాడ్లు ఎక్కువ వేయడం అయిపోయిందమ్మా. ఛీ, సీరియల్ తక్కువ యాడ్లు ఎక్కువ. అమ్మో, గంట సేపు అయిపోయింది, ఇంకా తీసుకురాలేదేంటి? ఎంతసేపు?
ఎంతసేపు?
దారిలో కూడా నడవద్దంటావా ఏంటి? వస్తున్నాంగా. ఇదిగోండి అన్నం వేసుకోండి.
ఇదిగోండి అన్నం. ఇదిగోండి బంగాళదుంప.
ఇదిగోండి వంకాయ ఫ్రై.
అంతా బానే ఉంది కానీ బంగాళదుంప కూరలో కొంచెం ఉప్పు తక్కువైంది.
అవునమ్మా, పచ్చళ్ళలో కూడా 2 మిరపకాయలు వేస్తే బాగుంటుంది. మంట తక్కువైంది.
ఏంటి కష్టపడి చేస్తే మంట తక్కువ అయిందా?
ఏంటేంటి మా కూతురు కొడతావేంటి?
ఏ నిన్ను కొట్టలేదనా? నిన్ను కూడా కొడతారా?
ఏంటి మమ్మల్ని కొడుతున్నా? ఇవ్వలేదా 3 లక్షలు కట్నం?
మామా వెళ్ళి ఫోన్ తీసుకురా, వెళ్ళి తీసుకురా. ఇంకోండి మీకు అత్తయ్య మీకు 3 లక్షలతో పాటు ఇంకో 3 లక్షలు యాడ్ చేసి 6 లక్షలు మీకు పేటిఎం చేసా, చూసుకోండి.
అవునల్లుడు వచ్చింది.
ఇప్పుడు 3 లక్షలు నేనే ఎదురు కట్నం ఇచ్చా, ఇప్పుడు నాకే అన్ని చేసి పెట్టండి మీరు. వెళ్ళి జున్ను తీసుకురండి.
చిన్న పాల అల్లుడు ఇప్పుడు ఎక్కడ దొరికింది?
వెళ్ళి తీసుకురండి, ఇచ్చాక 3 లక్షలు.